పారా ఒలింపిక్స్ కాంస్య పతాక విజేత దీప్తి జీవన్జీకి కోటి రూపాయల నగదు పురస్కారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీనితో పాటు ఆమె జీవన భృతి కొరకు గ్రూప్ టూ ఉద్యోగాన్ని ఆమెకు కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు ఐదు వందల గజాల ఇంటి స్థలాన్ని కేటాయించారు. ఆమె కోచ్ ద్రోణాచార్య అవార్డు గ్రహీత నాగపూరి రమేష్ కి పది లక్షల నగదు పురస్కారాన్ని ప్రభుత్వం ప్రకటించింది. తెలంగాణ ఆణిముత్యమైన దీప్తి జీవన్జీకి నగదు పురస్కారం, ఉద్యోగంతో పాటు ఇంటి స్థలాన్ని కేటాయించడం మరియు ఆమె కోచ్ రమేష్ బాబుకు నగదు పురస్కారం ప్రకటించడం పట్ల తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. పారా అథ్లెటిక్ దీప్తి జీవన్జీ తెలంగాణ యువతకు, క్రీడాకారులకు ఆదర్శప్రాయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆమెను సముచితంగా గౌరవించడం భావి క్రీడాకారులకు స్ఫూర్తిగా నిలుస్తుందని శివసేనారెడ్డి అన్నారు.